విజయవాడ వెస్ట్ టౌన్లో వేస్ట్గా తిరిగే పోతిన మహేష్కు రాజకీయ భిక్ష పెట్టింది మా జనసేనాని అంటూ అలాంటి దేవుడు లాంటి పవన్ను విమర్శించే మహేష్కు పుట్టగతులు ఉండవని జనసేన నేతలు కిరణ్ రాయల్, ఆకేపాటి సుభాషిణి, సుమన్ బాబులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ వైసీపీకి అమ్ముడుపోయిన పోతిన మహేష్ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక మూటాముల్లే సర్దుకుపోవాల్సిందేనని చురకలంటించారు. మహేష్ ఒకప్పుడు చుట్టుపక్కల వారికి కూడా తెలియని వ్యక్తి అని, అలాంటిది జనసేన పుణ్యమా అని రాజకీయంగా ఎంతో ఎత్తుకు ఎదిగి ఆ స్థాయికి వెళ్లడానికి దోహదపడిన పవన్ కళ్యాణ్ను విమర్శించడం న్యాయమా అని ప్రశ్నించారు. మా పవన్ అభిమానుల పేరు మీద బినామీ ఆస్తులు వేశారని తప్పుడు ఆరోపణలు చేయడం తగదన్నారు. జనసేనలోకి రాకముందు మహేష్ ఆస్తులు ఎంత, నేడు అమ్ముడుపోయిన తర్వాత పోతిన మహేష్కు వైసీపీ కట్టబెట్టిందెంతో తెలిస్తే మహేష్ రేటు బయటపడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మా పవన్ కళ్యాణ్ విమర్శించాడని వారాహి యాత్రలో రియల్గా దిష్టిబొమ్మ లాంటి ఆకారంతో ఉండే మహేష్ దిష్టిబొమ్మను కాల్చడం ఆనవాయితీగా మారిందన్నారు. హైదరాబాద్లో ఉండే జనసేన కార్యాలయం రెంటుతో నడుస్తోందని స్పష్టం చేశారు. మా జనసేనానికి ఎలాంటి బినామీలు లేరన్నారు. పవన్ సతీమణి రేణు దేశాయ్ వారి పిల్లల గురించి మాట్లాడితే సహించబోయేది లేదన్నారు. ఫ్యామిలీల గురించి ప్రస్తావించడం తమ సంస్కృతి కాదన్నారు. బ్లాక్ పకోడా మహేష్, నీకు జీవితాన్నిచ్చిన జనసేనాని కాళ్లు పట్టుకుని నేడు అదే కాళ్లు లాగాలని చూస్తే నీకు పుట్టగతులుండవని హెచ్చరించారు.
జనసేన పార్టీ పేరు చెప్పుకొని బ్లాక్మెయిల్ చేసి విజయవాడ నగరంలో, విజయవాడ వెస్ట్లో కోట్లు బ్లాక్మెయిల్ చేసి కోట్లు దొబ్బేసి అక్రమంగా విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో జనసేన పార్టీ పేరు చెప్పుకొని వెల్లంపల్లి శ్రీనివాస్ దగ్గర లక్షలు దొబ్బేసి, విజయవాడ కార్పొరేటర్ల దగ్గర కార్పొరేటర్ సీటీస్ అని చెప్పి లక్షలు దొబ్బేసి, ఈరోజు నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్న పోతిన మహేష్ అలియాస్ స్క్రిప్ట్ మహేష్. అతను పోతిన మహేష్ అనే వ్యక్తి ఒక పెద్ద బఫూన్ బ్రోకర్. అతను నిన్న విజయవాడలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయంట, మీ నాయకులు వైసీపీలో ఉన్న నాయకుల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయో నువ్వు చెప్పగలవా? 2017లో నువ్వు పార్టీలో చేరావు, అందరూ చెప్పుకుంటాడు సిగ్గు లేకుండా నేను పార్టీ పెట్టిన రోజు వచ్చాననేసి. అరే నాయనా, పార్టీ పెట్టిన రోజు మేము, నువ్వు కాదు. 2017లో నీకు ఏ పార్టీలో దిక్కు లేకపోతే, ఏ పార్టీలో నిన్ను చేర్చుకోకపోతే, నీ అతి వినయం నచ్చక ఎవరు వద్దంటే జనసేన పార్టీ చేర్చుకొని నీకు ఇన్ఛార్జ్ పదవి, ఒకసారి సీటు, అధికార ప్రతినిధి అన్నీ ఇచ్చాం. మే 13 అయిపోతుంది. ఓ 20 రోజులు ప్రశాంతంగా టూర్ వెళ్ళిరా, ఎక్కడికైనా డబ్బులు ఉన్నాయి కదా, ఎంత బలంగా ఇచ్చారు కదా, వెళ్ళిరా. జూన్ 4 నీ కథ చెప్తాం. తర్వాత నువ్వు ఎట్ట ఉండవు విజయవాడలో, ఎట్ట ఉండవు విజయవాడలో. జూన్ 4 మాట్లాడదాం. ఎందుకంటే నీకు భిక్ష పెట్టింది మేము, పోతిన మహేష్ అనే వ్యక్తిని ఈ రాష్ట్రాన్ని చూపించింది మేము, పోతిన మహేష్ ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది మేము.